అయిపోయినా ఎంతకైపోయినవి? 92,000, 92. కురుడి అయినటువంటి పుష్పరాజ్. ఏం పేరునా?
పేత్ర పేత్ర పేత్ర.
మిత్ర పేత్ర. ఓకే. ఎన్ని పళ్ళు ఇవి?
ఇది 2, అది 4.
2 4 పళ్ళతో ఉన్నటువంటివి. ఓకే. అందరికీ నమస్కారం అండి. 18వ తారీఖు జరిగినటువంటి ఆదివారం ఎద్దుల మార్కెట్లో ధరలు అయితే తెలిసేసుకుందాం. చివరి దాకా చూస్తూనే ఉండండి. ఈరోజు అయితే సరుకు బీభత్సంగా కలవడం జరిగింది. ఏం చెప్పినా? ఎంత?
ఇవే
అవు
76 అన్నట్లే
కదా అన్నట్లయినా. ఓకే, 76,000, 76. హరి ఓం పొగరు మహా ఉండాలి. నా సదరా నోటలు కట్టలు కట్టుకున్నారంటే నిన్న ఎంతవరకు వాస్తవం జరిగింది?
నమస్తే. అంత తోటలేను 50,000 లాస్ట్ మూడు జతలు ఇవేనా 90 6 బళ్ళు.
ఓకే, ఏం చెప్పినాం? అవు 90,000 చెప్పినాం. ఎన్ని జతలు ఉన్నాయి?
ఈ రెండు జతలే
ఈ రెండు అయితే ఏం చెప్పినాం? ఒకటి నెంబర్ చెప్పండి.
15 4 బళ్ళు. 7995217442.
ఓకే, ఇది అనమాట. ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పినాం అబ్బా?
15.
1,05,000, 1,05,000. ఇది ఒక జతనేనా? చెప్పు నెంబర్ చెప్పు. 76 80 80 60 40. ఓకే. ఏం ధర ఎన్ని వేసుకొచ్చినాం? రెండు జతలు. ఏం చెప్పినాం మా జత? అవి అవు 115, 1,15,000. ఇవి 115.
115.
ఓకే, నెంబర్ చెప్పు.
87900 36246.
8790036246. ఓకే. 4 6 పళ్ళు. ఇవి కడాలా? 4 6 4. ఓకే. చెప్తుంది ఎంత?
ఇది 62 చెప్తున్నా.
62,000. ఓకే. 95,000, 95,000, 95,000. నెంబర్
96 52 42 45 94.
96 52 42 45 94.
నమస్కారం శివనా.
నమస్తే.
యూట్యూబ్ షో
96 నెంబర్ చెప్పు. 99 08 96 92 41. ఇలా అంటే ఇంకా రాష్ట్ర స్థాయి కాదు, ప్రపంచ స్థాయిగా గిరకబండి ఆడేటి ఎద్దులు అయితే మన ఎవరు ఇర్రేటి దగ్గర అయితే ఉన్నాయి. మరి ఎప్పుడు వస్తున్నారో అడుగుదాము. ఎప్పుడు మీరు రాక?
ఇది రెండు తుప్పులు చూపు.
ఏం చెప్తుంది?
45.
40.
నాటు గిత్తలు ఏం చెప్పినా?
70 చెప్పాను.
70,000, 70,000, 70,000. నెంబర్ 62
62 62 81 81 06 58 15.
15. ఓకే. ఓహో బో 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 బో. ఎక్కడ పోతాడావు? ఏం చెప్తున్నా?
1,05,000 చెప్పిన.
1,05,000. ఓకే, 1,05,000 అంటామా? నమ్మ ఎంత?
85 చెప్పాను.
85, 85,000, 85,000. సింగిల్ ఏం చెప్తావు?
సింగల్ దీని ఒకటి 58 చెప్పాను.
అవు దాంట్లో సగం. ఓకే, నెంబర్ రూపు.
నంబర్ ఫోన్ లేను.
రైట్. బాబా కొంచెం వీడు ఏం చెప్పిన?
95 చెప్పినాను.
90,000, 90,000. ఎక్కడి నుంచి వచ్చారు?
కలగొట్టలేదు కలగొట్టలేదు.
కలగట్ల. నెంబర్ రేపు
99 85 34 22 56.
99 85 34 22 56. ఓకే. ఎంతనే?
90,000.
90,000. నెంబర్
83 09 89 12 17.
83 09 89 12 17. యా ఊరు?
వెంకటపురము. వెంకటపురము.
వెంకటాపురం. ఏం చెప్పినాంనా?
లక్ష
1,00,000 రూపాయలు. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
చేసినాను.
అన్ని కడలేసి. ఎక్కడి నుంచి వచ్చారు?
వెంకటాపురం.
నెంబర్ చెప్పు.
83 74 58 68 54.
83 74 58 68 54. ఓకే. ఎంత చెప్పినారు ఇవి? ఎంత? 1.5. ఏం చెప్తారండి?
1.5 చెప్తామను.
1.5. ఎక్కడి నుంచి వచ్చారు?
గోనె.
గోనెగండ్ల. ఎన్ని జతలు ఉన్నాయి?
ఇది ఒక్క జాడే.
నెంబర్ చెప్పండి.
83 17 66 36 12.
83 17 66 36 12. ఓకే.
1.30 చెప్పినాను.
1,30,000, 1 30, 1,30,000. ఎక్కడి నుంచి వచ్చారు?
కడవెల్ల.
కడివిల. నెంబర్ చెప్పండి.
96 42 77 31 21.
96 42 77 31 21. ఓకే. కడివిలో వాసెస్. చెక్ చేస్తామా? మాకు వాలంటీర్లు పని ఇచ్చారా? ఎద్దులు ఎన్ని వచ్చావా? ఎంత రేటు చెప్పారని చెప్తావా?
అంతే అంతే అంతే.
రేట్ ఎంత చెప్పినావు?
75.
ఏం చెప్పినాంనా? ఎంత అంటే?
75.
76,000, 76. ఎవరు?
నేరుడుపల నేరుడుపల.
నెంబర్ చెప్తారా ఏమన్నా? ఫోన్ నెంబర్
కొట్టుకో.
చెప్పు.
3 8
3 8
ఏడొచ్చేదా?
సఫలాలు
520 63 59.
63 59.
ముక్కై ఎంత అనేది?
42 చెప్పినాను.
42. ఎవరు?
నేరుడు పొలం.
నేరేడుప్పల. ఓకే, మీరంతా ఒకటేనా? ఓకే. ఏం చెప్పినావప్పా?
95 చెప్పాను.
95,000, 95,000, 95,000 అంతే అంటావా? ఓకే, నెంబర్ చెప్పా.
నంబర్ మా వాడిని కొట్టుకోడా.
చెప్పు నెంబర్ చెప్పు.
63 83 09 19 69 51.
63 83 09 19 69 51. ఓకే, ఎవరు? నాగలాపురం. గోధుఫుల్ల దూళ్ళు భలే ఉన్నాయి ఇవి కూడా. అందుకోసం చివరిదాకా చూడండి అని చెప్పాను. ఏం చెప్పినాంనా?
1.10 చెప్పాను.
1 10 1,10,000. ఏమన్నా పళ్ళు ఉడిపోయిందా ఏమే?
పళ్ళు ఎట్లు
ఇంకా పళ్ళు. ఓకే, నెంబర్ చెప్పను.
నంబరా 9347031283.
ఓకే, ఆల్మోస్ట్ సరకతే మామూలుగా. మరి ఏం చెప్పినావు? 1.20, 1,20,000. ఎన్ని జతలు వచ్చాయి మన ఊరు నుంచి?
25.
25 జతల 25 ఎద్దుల. అబ్బబ్బబ్బబ్బబ్బా, హైలైట్ ఏదన్నా ఉందా రేటు?
1.30 25 కాడుకున్నాయి.
ఉందా ఈ దగ్గరలో ఏడం కనిపిస్తుందే? ఇదేనా? అక్కడ అనమాట. ఓకే, కోసి మన ముగితి వాసస్సులు మరి మొత్తం కూడా సేమ్ ఇలానే ఉంటుంది సరుకు కూడా. చూద్దాం, నేను రాగానే ఏమి తీయొద్దంటాడు ఏమి అట్లా అంటే నువ్వు మనిషా లేకుంటే మనిషి కాదా? ఏమి ఏంటి అట్లా? ఏమప్పా డబ్బులు అయితే ఎన్నిస్తాడేమో అడుగు ఇస్తే. అది మాత్రం ఓకే.
ఇక్కడ ఏమి అసలు
ఏం చెప్పినా?
1,10,000.
1,10,000, 1,10,000. 1 10 యజమాని ఇతనే. ఏ మరి సరే కదా, నెంబర్ అయితే ఇస్తాను. ఏం చెప్పినావునా? 95,000. ఇదొక జత ఉందనా ఇంకేమన్నా? వారిని వారిని రపరపలాడుతున్నా దూడలు.
అందరి శ్రీశైలం అడవిలో మళ్ళా వచ్చింది మొత్తం అంతా. ఏం చెప్పినంతరా? ఈ 85 చెప్తాడు, మరి ఫిక్స్ ఏం రేటు కాదు, మీరు నేరుగా మాట్లాడుకోవచ్చు. ఓకే, అది జత అయింది. ఈ జత కానీ ఈ జత కానీ ఏం చెప్పినా?
1,05,000.
1,05,000. ఎన్ని పళ్ళు?
2 4.
2 4. చూశారు కదా, ఈ నెంబర్లు కావాలంటే ఆయన డీటెయిల్స్ కావాలంటే 9989261186 ఈ నెంబర్ కావాలంటే నేరుగా మీరు మాట్లాడుకోవచ్చు. ఆయన నెంబర్ కూడా డీటెయిల్స్ ఉంది కదా, మాట్లాడుకోవచ్చు. ఏం చెప్పారంట? ఎంతనా? ఎంత?
1,10,000.
1,10,000 అంట. సరిపోయినా?
మరి పని వానలు లేవపా, ఇంకా అమ్ముకుని ఉంటే నెరవలేదు మాకి.
అది ఏమో దూడి ఎంత సైజ్ అవి, ఎంత రేటు చెప్తున్నారు మరి? ఏం చెప్తున్నారంటే నువ్వన్నా అడుగు. ఎంత నీవి? ఎంత? కాని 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 చూస్తా అన్నారు. ఏం చెప్తారండి రేటు? 1.15, 1,15,000. ఎక్కడి నుంచి వచ్చారు? కోల్కూరు. నెంబర్ చెప్పు.
7330963026.
7330963026. ఓకే. రాకెట్లో కిలారా. ఏం చెప్పినారన్నా? ఎంతప్పా?
మన చెప్పేమే ఇంకా.
ఏం చెప్పినాంనా?
చెప్పు.
ధర ఏం చెప్పినాం? 1,30,000, 1.30, 1,30,000. ఎన్ని పళ్ళతో ఉన్నాయి?
నాలుగు పళ్ళు.
రెండు కూడా 4 పళ్ళు వేస్తున్నటువంటి. ఎవరు?
కే తిమ్మాపురం.
కే తిమ్మాపురం. నెంబర్ చెప్పిన?
చెప్పు, నా చెప్పుతున్నా. 79 95 65 25 76.
79 95 65 25 76. ఓకే. పనితనం ఎలా ఉంటాయంటారు? పని ఎలా పోతుంది అంటారు?
పని ఇంకా ఫుల్ గెలాలేమే, ఫుల్ కొట్టినాం.
ఓ ఓకే రైట్. ఎంత అంట? నమస్తే పారమ్మా, చాలా రోజులు కనిపించా. ఎంత అంట?
1.40 చెప్తున్నాడు.
1.40, 1,40,000. వాయమ్మ. ఎవరన్నా పెసలు తిండి. ఓకే ఓకే.
మమ్మల్ని పడి
మరి ఇట్లా లామోటాలంటే కొట్టావా?
కొనల్లని కావులు కాసిన.
అంతే అంటావా? మీ పేరు?
నాగలయ్య
నల్లయ్య. ఎవరు నల్లయ్య?
Pandirlapalle.
10 రూపాయలు. నెంబర్ చెప్పు.
9000374859.
ఓకే, ఇట్లుంటే ఇంటికాడ దగ్గర అయినా కొనేస్తావా వచ్చే? ఓకే, 10 రూపాయలు.
కొనాలని
మరి నేరుగా చూడ, ఈ సైజు కావాలంటే మీ దగ్గర కూడా నేరుగా ఇదే జాతి ఒకటేనా లేకుంటే ఎన్ని రకాలను కొనేస్తావా?
ఇప్పుడు ఇది కొనాలని ఫిక్స్ అయ్యాను.
ఆహా, జాతుల గురించి చెప్పు. ఇదే జాతి వైట్ కలర్ గురించి కాదు, జాతి తూర్పు నాటి కిలారి అంతే అంటావా?
యాలే వైట్ అనుకోని తూర్పు నాటువే నేను పక్క తూర్పు నాటువి అంతే.
Okay right. నాటు అది
నాటు నాటు కూడా కొంటా.
హాయ్ ఫ్రెండ్స్, నా కాంపిటీషన్గా వీడియో తీయడానికి వచ్చినాడు ఫ్రెండ్స్. ఈయన నా కాంపిటీషన్ వీడియో తీస్తున్నాడు మార్కెట్లోన సరదాగా. అబ్బా వీడియో కాదు. ఏం చెప్తున్నా?
1.10 చెప్పానా?
ఎవరు?
మనకలు తిన్నా.
కొనకలు తిన్నా. 1.15. ఎవరు?
నందవరం మండలం కొనకల తిన్నా.
ఓకే, నెంబర్ చెప్పనా? 99 48 12 71 30. అమ్మో ఉన్న వాస్తవం చెప్పాలంటే ఆల్మోస్ట్ ఈరోజు మొత్తం ఇదే జాతి. ఈ ఒంగోలు జాతి పశు పోషకులు ఈరోజు మామూలు బీభత్సం కాదు మార్కెట్లోన. అబాబాబాబా. ఏం చెప్పినామయ్యా?
1.20.
1.20, 1,20,000.
రేపు 11 గంటలకు కదా పెళ్ళి.
ఏం చెప్పినామయ్యా?
నేను అడుగు చెప్తలేనబ్బా.
1,25,000, 1,25,000, 1,25,000. ఎవరు ఇది? మధుర నుంచి వచ్చిన నెంబర్ 74. ఎద్దులు కావాలంటే, ఇలాంటి ఎద్దులు కావాలంటే ఈ నెంబర్ని ప్రింట్ కొట్టుకోండి డైరెక్ట్గా. ఎవరైనా బేకంದ್ರೆ ఈ నెంబర్కి ఫోన్ వచ్చరి. వచ్చి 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 ఎంతనా? 85. ఎవరు? గుడికల. నెంబర్ వస్తా మళ్ళీ వస్తారు తీసుకోండి. చూసారా గుడికల వాసస్లో. నమస్కారం బాబా, ఏం రేటు?
76 చెప్పాను.
76,000, 76, 76,000. నెంబర్ చెప్పండి, ఫోన్ నెంబర్.
నెంబర్ ఏం చెప్తావు తగ్గలేరు.
ఆల్మోస్ట్ మొత్తం కంప్లీట్ చేసేసామండి. ఏనా ఏం చెప్పినాం?
35 చెప్పిన.
35. ఎవరు?
అన్నారం.
అర్నారం. నెంబర్ రేపు.
636338637 3.
ఓకే, మంచిగా పోతుందా?
మంచిగా పోతారు రెండు పక్కల.
ఓకే, ఏం చెప్పినాం పెద్ద? ఇవి
1.5.
1.5 అక్కడి నుంచేనా?
అక్కడ.
ఓకే, నెంబర్ నేరుగా అయితే మీరు మాట్లాడుకున్నారు సార్. పెద్ద మనిషి అని పిలుస్తాను బేబీ. ఆడుతూ కదా మరి అదే. ఏం చెప్పినామయ్యా?
ఇవా 1.15 చెప్తా.
అవు 1.15, 1,15,000. నెంబర్ ఉందా?
ఉండొచ్చు, నీ దాంట్లోనే ఉండదు.
ఓకే, ఆ నెంబర్ కావాలంటే ఫోన్ చేయండి. ఓకే, సరేనా? కరెక్ట్. బాగా ఏంది వచ్చేది పెద్ద ఆడు ఎట్ట వస్తా చూడు, కనపడుతుందా? తలకాయ ఎత్తుకోండి. మొత్తం సరుకు పుష్ప సరుకు మాదే అంతా. ఏం చెప్పినా మీ జత?
1.10 1.10.
1.10, 1.10. నెంబర్ రేపు 90 52 74 01 06.
90 52 74 01 06.
ఓకే ఓకే, బేరం జరుగుతుంది. కానీ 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 ఏం చెప్పినాం నెంబర్ రేపు?
నమస్తే సార్. 95 చెప్పాను. 93 47 21 39 40.
ఓకే.
ఏం చెప్తుంది? నువ్వు దూరం జరుగు. ఎంత ఇది? ఎంత?
65, 55.
55,000. ఎక్కడి నుంచి వచ్చింది ఎద్దు ఇది?
కర్ణాటక గదారం.
గదారం. నెంబర్ రేపు.
నంబర్ వద్ద దానికి పోతే ఫోన్ అయితే.
ఆల్మోస్ట్ అయితే మొత్తం కంప్లీట్ చేసాం. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా చేయాలండి. ఈ వీడియో తర్వాత మచ్చగా కిలార్ పశు పోషకులు ఇంకా అన్నీ ఉంటాయి. మరొక వీడియోలో కలుసుకుందాం.